గాయత్రి విద్యా పరిషత్ డిగ్రీ పీజీ కళాశాల గ్రాడ్యుయేషన్ డే వేడుకలను ఈ నెల 20వ తేదీన నిర్వహిస్తున్నట్లు గాయత్రి విద్యా పరిషత్ ఉపాధ్యక్షుడు డి దక్షిణామూర్తి, సభ్యులు ఆచార్య పి రాజు గణపతి తెలిపారు. ఈ సందర్భంగా గాయత్రి కళాశాలలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు పాల్గొని కార్యక్రమ వివరాలు తెలిపారు. గాయత్రి కళాశాల ఋషికొండ క్యాంపస్లోని సెంట్రల్ ఆడిటోరియంలో డిసెంబర్ 20వ తేదీ శనివారం మధ్యాహ్నం 3 గంటలకు డిగ్రీ ప్రదానోత్సవం ఘనంగా నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఈ డిగ్రీల ప్రదానోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ఉన్నత విద్యా మండలి చైర్మన్ ఆచార్య మధుమూర్తి హాజరవుతున్నట్లు తెలిపారు. తమ గాయత్రి కళాశాలలో 2023వ సంవత్సరంలో పాసైన యూజీ, పీజీ కోర్సుల మరియు ఇంజనీరింగ్ విద్యార్థులకు ఈ స్నాతకోత్సవ సభలో డిగ్రీను ప్రదానం చేయనున్నామని తెలిపారు. డిగ్రీ కోర్సుల నుండి 8 మందికి, పీజీ కోర్సుల నుండి ఒకరికి మొత్తం 9 బంగారు పతకాలు, అధిక శాతం మార్కులతో ఉత్తీర్ణులైన మొదటి 5 విద్యార్థులకు ప్రశంసా పత్రములతో పాటు అర్హులైన విద్యార్థులకు డిగ్రీలను ప్రదానం చేయటం ప్రధాన లక్ష్యంగా ఈ గ్రాడ్యుయేషన్ డే వేడుకలు జరుపుతున్నామన్నారు.
ఈ కాలేజీ మొదలెట్టినప్పటి నుంచి మాతో పాటు ప్రయాణం చేస్తున్నటువంటి మీడియా మిత్రులు ఇంకా కొంతమంది చూస్తూనే ఉన్నాను. కొంతమంది అభివృద్ధిలోకి వచ్చి పత్రికలు స్థాపించిన వాళ్ళతో ఇంకా పరిచయాలు ఉన్నాయి. 1989 36 ఏళ్ల క్రితం మొదలెట్టిన ఈ కాలేజీ ఇంతింతై వటుడింతై నభోవిధినంతై అన్నట్టు 3 ఇంజనీరింగ్ కాలేజీలుగా, ఒక మెడికల్ కాలేజీ, ఒక హాస్పిటల్గా అభివృద్ధి చెందడం, దానిని మీరందరూ ఇతోధికంగా ప్రజలందరికీ మేం చేస్తున్నటువంటి మంచి కృషిని, సేవని, సమాజానికి మేము అందిస్తున్నటువంటి మా సేవలని చక్కగా అందించి ఈ రోజు వరకు మాకు తోడ్పడిన మీకు అందరికీ ఎంత చేసినా ఏమి చెప్పినా రుణం తీరదు. ఆ రోజున మొట్టమొదటిగా కంప్యూటర్ సైన్స్లో కోర్సులు మొదలెట్టినటువంటి కాలేజీ మాది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. అప్పుడు బిఏ బీకామ్లో ఇచ్చేవారు, మాకే BSc computer science, electronics, maths, physics, chemistry వీటితో మొదలెట్టాం. అప్పటి నుంచి ఎంతో కష్ట నష్టాలు కోర్చి విద్యార్థులకి విలువలతో కూడిన విద్యను అందించడమే ముఖ్యమైనటువంటి ఆశయంగా పనిచేస్తూ ఈనాటికి కొద్దిసేపట్లో మా దక్షిణామూర్తి గారు వస్తారు.
ఆయన అప్పటికే 50 సంవత్సరాలు పూర్తి చేసుకుని 25 ఏళ్ల సర్వీసు గవర్నమెంట్లో ఫిజిక్స్ లెక్చరర్గా పూర్తి చేసుకున్నటువంటి ఆయన్ని ప్రిన్సిపాల్గా తీసుకురావడం అనే ముఖ్య ఉద్దేశంతో మొదలెట్టినటువంటి కాలేజీ ఇది. అలాగే డిప్యుటేషన్ మీద తీసుకొచ్చాం. ఆయన చాలా రోజులు 17-18 సంవత్సరాలు ఈ కాలేజీ ప్రిన్సిపాల్గా ఉండి అనతి కాలంలోనే ఎంసీఏ, ఎంబీఏ, పోస్ట్ గ్రాడ్యుయేట్ కోర్సులన్నీ మొదలెట్టి ఈ కాలేజీకి ఇక్కడ ఈ ప్రదేశంలో బిల్డింగ్ కట్టి మేము ద్వారకానగర్ నుంచి ఇక్కడికి రావడం పెద్దలకి చాలామందికి తెలుసు. ఈ ప్రయాణంలో మాతో పాటు మీరందరూ మేం చేస్తున్నటువంటి మంచి పనులని, మేము సమాజానికి అందించినటువంటి పిల్లల్లో ఉండేటువంటి మంచి లక్షణాలని ప్రజల్లోకి తీసుకెళ్ళి మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహించారు. తప్పకుండా ఇప్పుడు కూడా ఈ రేపు జరగబోయేటటువంటి 20వ తారీఖున జరగబోయేటటువంటి మా గ్రాడ్యుయేషన్ డేలో మన విశాఖపట్నానికి చెందినటువంటి వ్యక్తే, ఆంధ్ర విశ్వవిద్యాలయం తయారు చేసిన ఆణిముత్యం. వాళ్ళ నాన్నగారు మా చిన్నప్పుడు అమెరికా నుంచి అమెరికా వెళ్ళి చదువుకున్నటువంటి వ్యక్తుల్లో చాలా తక్కువ మందిలో ఒకరు. 60ల్లో నేను ఆంధ్ర యూనివర్సిటీలో చదువుకునేటప్పుడు ఆయన్ని చూడడానికి వెళ్ళాం మేము, అమెరికా ఎలా ఉంటుందో ఆయన చెప్తే విందామని. అటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తికి జన్మించిన ఒక అపర మేధావి మధుమూర్తి గారు ఆంధ్రప్రదేశ్ స్టేట్ హైయర్ ఎడ్యుకేషన్ చైర్మన్గా ఇప్పుడు ఉంటున్నారు. వారు చీఫ్ గెస్ట్గా వచ్చి విద్యార్థులందరినీ ఉద్దేశించి ఆయన యొక్క ప్రసంగాన్ని వినిపించడానికి, వారికి డిగ్రీలు అందజేయడానికి ఒప్పుకోవడమే నిజంగా మాకు మహదైనటువంటి అదృష్టం. ఆ కార్యక్రమాన్ని కూడా మీరు కవర్ చేసి ప్రజలందరికీ చెప్పాలని, ముఖ్యంగా ఈనాటి ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం ఈ కార్యక్రమాన్ని జరిపిస్తున్నామని చెప్పడమే కాకుండా చాలామంది విద్యార్థులు రిజిస్ట్రేషన్ చేసుకోవడం మానేసి ఉంటారు, ఎందుకంటే తెలియక. మీరు తప్పకుండా ప్రజల్లోకి వెళ్ళడానికి, హృదయాలకి దగ్గరగా చేరడానికి, మారుమూల ప్రదేశంలో ఉండేటువంటి మనుషులకు కూడా చేరవేయగలిగేటటువంటి ఆ శాయశక్తులతో మీరు ప్రయత్నాలు చేస్తారు. ఆ వార్తలు మీ ద్వారా వెళ్తే ఎక్కడికైనా వెళ్తాయి నలుమూలలకి ప్రపంచంలో. ఆ రకంగా మీరు చెప్తే ఎవరైనా సరే మిగిలిపోయిన వాళ్ళు ఉన్నా వాళ్ళు తెలుసుకుని రిజిస్ట్రేషన్ చేసి వచ్చి ఆ మహోత్సవంలో పాల్గొని ఆ మహోన్నతమైనటువంటి వ్యక్తి దగ్గర ఆ డిగ్రీ పుచ్చుకొని ఆనందంగా జీవితంలో దానిని ఒక పెద్ద గొప్ప పనిగా ఆయన ఆ ఫోటోని దాచుకుంటారు. ఎందుకంటే మేమందరం కూడా 60 సంవత్సరాల క్రితం మేము పుచ్చుకున్నటువంటి డిగ్రీని ఇప్పటికీ ఎంతో గొప్పగా చూసుకుంటూ ఉంటాం. ఆనాటి మా మాస్టర్లు, ఆనాడు మాకు ఇచ్చినటువంటి ఆ మహోన్నతమైనటువంటి ఆ చీఫ్ గెస్టులు, వారి చేతుల మీద మేము తీసుకున్నది. తప్పకుండా మీరందరూ మాకు ఈ సాయం చేస్తారని, మా పిల్లలందరూ ఎవరైనా సరే మిస్ అయిపోతే వాళ్ళందరికీ కూడా వార్త, ఈ వార్త మీ వార్త చేరి రిజిస్ట్రేషన్ చేసుకుని ఆనాటి కార్యక్రమానికి వాళ్ళందరూ రాగలిగేందుకు మీరు సాయం చేస్తారని ఆశిస్తూ, మీరందరూ ఈనాటి కార్యక్రమానికి వచ్చినందుకు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.